నమస్తే. కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ యూత్ పట్టణ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ, కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు ఈరోజు ఎంతో సంతోషంగా ఎదురుచూస్తున్న రోజు. పార్లమెంటరీ రిజల్ట్ వచ్చింది అని దేశవ్యాప్తంగా సరిసమానమైన ఫలితాలు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ స్థిరంగా ఉంది అనడానికి ఇది నిదర్శనమని చెప్తున్నాం. యూత్ కాంగ్రెస్ తరపు నుంచి కార్యకర్తలకు, నాయకులకు మరియు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు సురేష్ రెడ్డి జాతీయ రహదారులు జహీరాబాద్ నుండి కామారెడ్డికి తెచ్చిన ఘనత వారిది ఉన్నది అని, మరియు సెంట్రల్ నుంచి పార్టీ ఎన్నో పనులు సురేష్ శెట్టికర్ చేశారన్నారు. ఈరోజు మొహమ్మద్ అలీ షబ్బీర్ నాయకత్వంలో భారీ మెజారిటీ తేవడం జరిగింది. సురేష్ షెట్కర్ నాయకత్వంలో మరిన్ని, షబ్బీర్ అలీ నాయకత్వంలో మరిన్ని అభివృద్ధి పనులు చేస్తాము. మేము సంతోషిస్తున్నాము. రానున్న ముందు రోజుల్లో 6 గ్యారంటీల పథకాలు ముందుకు సాగుతాయి అని కామారెడ్డి పట్టణ యూత్ అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడారు. స్థానిక బూత్ కమిటీ సభ్యులు ఉన్నారు. ఏ సిద్దిక్, సత్యం, రవి, హైమద్, సాదిక్, బుగ్గరాజు, అనిల్, సలీం, నర్సింహులు, నరేష్, మౌలానా యూత్ కమిటీ సభ్యులందరూ కలిసి గుమస్తా కాలనీ చౌరస్తా వద్ద బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకుంటున్నారు.
ఈరోజు మన దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్న ఈ పార్లమెంట్ 2024 రిజల్ట్ వచ్చింది. ఎంతోమంది కాంగ్రెస్ కార్యకర్తలు, దేశ ప్రజలు, తెలంగాణ ప్రజలు ఎదురుస్తున్న రిజల్ట్ ఈరోజు వచ్చింది. ఎందుకంటే మా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అక్కడ సరి సమానంగా దేశవ్యాప్తంగా సరి సమానంగా మెజార్టీ రావడం జరిగింది. ఎందుకంటే ప్రజల మనసుల్లో ఈ కాంగ్రెస్ పార్టీ స్థిరంగా ఉందని అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్తున్నాం. అలాగే తెలంగాణ ప్రాంతంలో మా నియోజకవర్గమైన కామారెడ్డి నియోజకవర్గమైన జహీరాబాద్ నియోజకవర్గం సురేష్ షెట్కర్ గారు అఖండ మెజారిటీతో 49,000 మెజారిటీతో ఈ గెలుపొందడం జరిగింది. అంటే ఈ కాంగ్రెస్కు అందరికీ, ఈ కార్యకర్తలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, ఈ గెలుపుకు ముందున్న కాంగ్రెస్ కార్యకర్తలకు, అలాగే కాంగ్రెస్ బంధువులకు, ప్రజలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ యూత్ కాంగ్రెస్ తరఫు నుంచి. ఎందుకంటే సురేష్ షెట్కర్ గారు ఉన్నారు. అతను ఇంతకుముందు రాజశేఖర పీరియడ్లో ఈ గవర్నమెంట్లో అప్పుడు ఎన్నో పనులు మనకు చేయడం జరిగింది. ఉదాహరణకు జాతీయ రహదారులు జహీరాబాద్ నుంచి కామారెడ్డి వరకు ఇప్పుడు మంచి జాతీయ రహదారి ఏర్పరిచిందంత ముఖ్యమైన పాత్ర వహించింది సురేష్ షెట్కర్ గారు. అలాగే సెంట్రల్లో కూడా అప్పుడు ఎన్నో నిధులు తీసుకొచ్చి ఈ కామారెడ్డి నియోజకవర్గాన్ని, జహీరాబాద్ నియోజకవర్గాన్ని డెవలప్ చేసిండు. అది చూసి ఈ జహీరాబాద్ ప్రజలు, కామారెడ్డి నియోజక ప్రజలు, మా ప్రియతమ నాయకులు షబీర్ గారి ఆధ్వర్యంలో, అతని షబీర్ గారి నాయకత్వంలో ఈరోజు అఖండ మెజార్టీ ఈ జహీరాబాద్ సురేష్ శెట్టి గారికి తేవడం జరిగింది.
కావున ఈ కామారెడ్డి ప్రాంతాన్ని మా ప్రియతమ నాయకులు సురేష్ శంకర్ గారి ఆధ్వర్యంలో, అలాగే మన నాయకుడు శిబిరాల గారి నాయకత్వంలో డెవలప్ చేసుకోవడానికి ముందున్న రోజులని మేము సంతోషిస్తున్నాం. ఎందుకంటే రానున్నది ఇంకా ప్రజలు ఇంకా సంతోషించే విషయాలు ఉన్నాయి. ఈ 6 పథకాలు కూడా ముందు నెరవేరే రోజులు ముందున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ 6 పథకాలు ముందు పోతాయి. అందుకంటే ఈరోజు అందరం మేము కాంగ్రెస్ కార్యకర్తలం చాలా హార్డ్ వర్క్ చేసినాం, మంచి సంబరాలు చేసుకుంటున్నాం. ఈరోజు స్వీట్లు పంచుకోవడం కానీ కార్యకర్తలు మంచి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నాయకత్వం రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ जीत गया भाई, जीत गया, जीत गया भाई, जीत गया। శంకరన్న గారి నాయకత్వం, షబ్బీర్ అలీ అన్న గారి నాయకత్వం, షబ్బీర్ అలీ అన్న గారి నాయకత్వం, షబ్బీర్ అలీ అన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
అలాగే కట్ చేసి తీయండి మళ్ళా.
షబ్బీర్ అలీ గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, సురేష్ షెట్కర్ అన్న గారి నాయకత్వం, సురేష్ షెట్కర్ అన్న గారి నాయకత్వం. జహీరాబాద్
जीत गए, जीत गया, जीत गया, जीत गया, जीत गया।
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
షబ్బీర్ గారి నాయకత్వం, షబ్బీర్ గారి నాయకత్వం, సురేష్ శంకర్ గారి నాయకత్వం.
నాయకత్వం, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ.